సృష్టి అంతానట సుఖాలు సంతోషాలు పెట్టాడు ఆయన. మీరు గమనించండి, ఒక్కసారి విచారణ చేయండి. ఈ డబ్బుతో సుఖము సంతోషము కొంటాం. కంఫర్ట్గా ఉండే కారు, కంఫర్ట్గా ఉండే ఇల్లు, అన్నీ కంఫర్ట్ కంఫర్ట్. అది పొందినప్పుడు సంతోషం. ఓ సుఖాలన్నీ కోరుకుంటామండి, దానికి తగ్గ డబ్బు ఉంది, అన్నీ అమర్చుకుంటాం. అమ్మయ్యా, నేను ఎప్పటి నుంచో ఇల్లు కట్టుకోవాలనుకున్నాను, కట్టుకున్నాను, నాకు చాలా సంతోషంగా ఉందంట. ఎప్పటి నుంచో పెద్ద కారు కొనుక్కోవాలనుకున్నా, కారు కొనుక్కున్నా, సంతోషంగా ఉంది. కానీ ఆ కారుకు చిన్న గీత పడితే ఏమైంది సంతోషం? అయ్యో, ఆ గీత చూసినడల్లా మనకి ఏడిపోయి పైకి ఏడుస్తే బాగోదు. కొత్త కారు ఈడెవడో గుర్తించుకుని వెళ్ళిపోయాడు, ఈ ఆటో వాడు ఎదవ. ఆటో వాడికి ఏం పోయింది? లక్ష రూపాయల ఆటో కలిపి ఓ బెంజ్ కారుని గుద్దింది అనుకోండి, ఈడేడు పెద్ద అంతా కాదు. ఆటో వాడు వాల్యూ తక్కువ కాబట్టి చేయించేసుకుంటాడు. వీడు చేయించుకోవాలంటే మళ్ళీ కంపెనీకి పంపాలి. అంటే నువ్వు కంఫర్ట్గా ఉంటుంది, ప్రజలందరూ మెచ్చుకుంటారు. కోటి రూపాయల కారు తెచ్చి గుమ్మంలో పెడితే ఒక లక్ష రూపాయల ఆటో వాడు గుద్దాడు అనుకోండి, ఎంత ఏడుపు వస్తుంది? సంతోషం నిమిషంలో ఎగిరిపోయి. అందుకే అన్నీ ప్రపంచంలో పెట్టి ఆనందం ఒకటి తన దాచుకున్నాడు భగవంతుడు. పోనీ ఈ భూమి మీద ఆనందాలు వస్తున్నాయి అంటే అవన్నీ తాత్కాలికమే, తాత్కాలికంగానే ఉంటాయట. శాశ్వత ఆనంద స్థితి భూమి మీద దేని వల్ల రాదు. మీరు గమనించుకుంటే శాశ్వతంగా నువ్వు సంపాదించి అనుకున్న దాని మీద శాశ్వత ఆనందంగా ఉందని ఒక్కడిని వెతకండి, దొరకడం. ఏదో లోటు అన్నీ ఉంటాయి, భార్య పిల్లలు అందరూ ఉంటారు, డబ్బు ఉంది, చాకరీ నౌకరు. ఈలోగా ఫ్యామిలీలో భార్య బిడ్డ పోయేటట్టు ఆడ ఆనందం ఏమై అయిపోయింది కదా. అందుకే భూమి మీద ఎప్పుడు ఎవరికీ శాశ్వత ఆనంద స్థితి ఉండదు. ధ్యానం చేసి నువ్వు ఆత్మను తెలుసుకున్నప్పుడే, నువ్వు హంసతులిక తల్పాలు లేకపోయినా గోచి పెట్టుకుని గతికినా నువ్వు ఆనంద స్థితిలోనే ఉంటావు. అందుకే శాశ్వతమైన ఆనందం నా దగ్గర ఉంది, నన్ను చేరుకునే వాడికి ఈ శాశ్వత ఆనంద స్థితి అని ఒక కండిషన్ పెట్టాడు. మనకు అర్థమేం చావలేదు. సుఖం ఉంటే చాలు, సంతోషం ఉంటే చాలు, ధ్యానశక్తిలో తెచ్చేసుకుందాం. కానీ నువ్వు కోరుకున్న ప్రతి వాటి వెనకతలో నీకు దుఃఖమే ఉంది. ఏదైనా కోరుకో, ఏది కోరుకో, ఏది సంపాదించుకో, దాట్ల వల్ల ఎప్పుడో ఒకప్పుడు నీ జీవితంలో దుఃఖం ఉంటుంది. మంచి విల్లా కొన్నావు, ఇంత అంతా బాగుంది కాదు, ఎక్కడి నుంచో చెక్క నుంచి చెదవచ్చింది, ఏమైంది నీకు అలా ఆ తలుపుకో మూల నుంచి చెక్క చెదవచ్చింది. అయ్యే బాబా, ఎంత మూడు కోట్లు ఎట్టు కొన్నాను, దీనికి కూడా చెద. ఇంకా అక్కడి నుంచి దిక్కుబంది రాత్రి నిద్రపడదు, ఇంకో మూల నుంచి అక్కడి నుంచి చెద వస్తుంది, ఇంకా అక్కడి నుంచి వెతుకుతూ కూర్చుంటాం. ఇంకా నెలల బట్టలు తీస్తాం పెడతాం, బట్టలు తీస్తాం పెడతాం. ఇప్పుడు అపార్ట్మెంట్లు గోలంతా అంతే.
అంటే భూమి మీద ఏదైనా కోరుకుంటాం, వచ్చినప్పుడు కాసేపు సుఖపడుతున్నాం అనుకుంటాం, సంతోషపడతాం, మళ్ళీ ఏదో మూల ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది, అప్పుడు మళ్ళీ పోతుంది. తగ్గనిది అంటూ ఏదైనా ఉంది అంటే అది ఆత్మ దగ్గరే ఉంది నీ ఆనందం అంతా. అందుకే ఆత్మ అంటే ఏంటి అంటే మామూలు భాషలో చెప్పాలంటే ఆత్మే భగవంతుడు. భగవద్గీతలో చెప్పినట్లయితే ఆ ఆత్మ గుడాకేశ అన్నాడు. కాబట్టి మరి ఆత్మ ఎలా ఉంటుంది అని అడిగితే ఎలా ఉంటుందని ఎవరూ చెప్పలేదు. సచ్చిత్ ఆనందం అన్నారు. సత్యమైంది, చైతన్యవంతమైంది, ఆనందకరమైంది. అందుకే ఆనందం ఆత్మలో తప్పించి బయట ఎక్కడా దొరకదు. ఆ దొరకనిది దొరికించుకుందామని మనందరం ఇక్కడ చేరాం.